Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వీక్షిస్తున్న వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని విశ్వసించాను, కానీ నా జీవితంలో ఏమైపోతుందో ఏమో, కానీ నాకైతే దేవుడు అంటే ప్రేమ ఉంది, యేసయ్య అంటే నమ్మకం ఉంది, యేసయ్యని తప్ప ఎవరిని నమ్మటం లేదు, ఏమైపోతుందో ఏమో పరిస్థితులు భవిష్యత్తు అని ఎక్కడో ఒక సందేహం. విశ్వసించినప్పటికీ కూడా సాతానుడు నిన్ను గలిబిలి పట్టించాలని లేదా నీ కుటుంబంలో అల్లకల్లోలం సృష్టించాలని వాడు ప్రయత్నిస్తూ నిన్ను రకరకాలుగా నడిపిస్తున్నాడా ఆలోచనల రీత్యా. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. మొదటి పేతురు రెండవ అధ్యాయం ఆరో వచనం, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. ఎంత ఆశీర్వాదకరమైన వాగ్దానం అండి. దేవుని అందలి విశ్వాసముంచువాడంట ఏమాత్రము సిగ్గుపడడు. అంటే జీవితంలో సిగ్గు అన్నది కలగకుండా దేవుడు నీ మరణం వరకు నీ తల పైకెత్తేవాడుగానే ఉన్నాడు. అవమానించబడవు, ఆమేన్. సిగ్గుపరచబడవు, ఆమేన్. ఓడిపోవు, ఆమేన్. కారణం ఏంటి? నువ్వు యేసయ్యందు విశ్వాసం ఉంచావు. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఏమాత్రము సిగ్గుపడు. దేవుడు ఇంత బలంగా ఖచ్చితమైన వాగ్దానం ఇస్తుండగా మరి నీకెందుకు ఆలోచనలన్నీ కూడా రకరకాలుగా మారుతున్నాయి? అన్నిటినీ పక్కన పెట్టు. నా దేవుని నేను నమ్మాను కాబట్టి ఆయన నన్ను ఏ విషయంలో సిగ్గుపడనీయడు అని నువ్వు నమ్మగలిగితే నీ పరిచర్యలో, వ్యాపారంలో, కుటుంబంలో, పనిచేస్తున్న స్థలంలో, నువ్వు చదువుతున్న స్థలంలో సిగ్గుపడకుండా నీ తల నా దేవుడు పైకెత్తబోతున్నాడు. పరిశుద్ధుల తండ్రి నీకు వందనాలు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఏమాత్రము సిగ్గుపడడు అన్న వాగ్దానాన్ని ఎవరైతే నమ్ముచున్నారో వారి జీవితంలో గొప్ప ఘనతనిచ్చి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.